నమస్తే. శ్రీ పరంజ్యోతి కల్కి అద్భుతాన్ని చూద్దాం. ముంబైకి చెందిన రజనీరావు గారి అనుభవం ఇది. భగవద్ధర్మంలో చేరడానికి ముందు నేను కోపము, చిరాకుతో కూడిన విరామం లేని వ్యక్తిని. నా కోపం తరచుగా నా కుటుంబ సభ్యులను భయపెట్టేది. నేను పరిస్థితులకు హఠాత్తుగా స్పందించి తరచుగా నాకు దగ్గరగా ఉన్నవారిని బాధపెట్టేదానిని. మా అత్తగారు, మా అమ్మాయి మరియు నా భర్త నా తీవ్రమైన ప్రవర్తనను భరించాల్సి వచ్చేది. దీనిపైన ఆటిజంతో బాధపడుతున్న మా అబ్బాయిని పెంచడంలో ఉన్న సవాళ్లతో నేను పోరాడుతున్నాను. ఇది నా నిరాశలకు మరింత తోడ్పడింది. నేను కేవలం జీవించి ఉన్నాను. నిరంతరం నిరాశా చింతలలో మునిగిపోయాను. నేను శ్రీ పరంజ్యోతి భగవతీ భగవానులను కనుగొనడం ప్రారంభించినప్పుడు ప్రతీదీ మారడం ప్రారంభమైంది. వివిధ పరివర్తన ప్రక్రియలలో పాల్గొనడంతో నాలో లోతైన మార్పు ప్రారంభమైంది. నా కోపాన్ని బాగా నియంత్రించుకోగలిగాను. నేను నిశ్శబ్దంగా మారాను. ఇది కుటుంబానికి ఉపశమనం కలిగించింది. మా అత్తగారితో నా సంబంధం స్నేహపూర్వకంగా మారింది. నా కుటుంబంలో శాంతి మరియు సామరస్యం ఏర్పడింది. నేను ముక్తి మోక్ష తరగతులకు హాజరు కావడం ప్రారంభించిన తర్వాత గొప్ప మార్పు జరగడం ప్రారంభమైంది. బోధనలు నాకు గొప్ప అంతర్దృష్టులను మరియు స్పష్టతను ఇచ్చాయి. శ్రీ పరంజ్యోతి భగవతీ భగవాన్తో బంధం అనేక రెట్లుగా పెరిగింది. శ్రీ పరంజ్యోతితో నాకు బంధం మరింతగా పెరిగే కొద్దీ జీవిత సవాళ్ల పట్ల నాకున్న ప్రతిఘటన కరిగిపోవడం ప్రారంభమైంది. నేను పూర్తిగా అంగీకరించే స్థితిలోనికి ప్రవేశించాను. శాంతి మరియు దయతో పరిస్థితులను స్వీకరించాను. రెండు సంవత్సరాల క్రితం కరోనా తర్వాత నా భర్త తీవ్రమైన రైలు ప్రమాదానికి గురయ్యారు. అతన్ని రైల్వే ప్లాట్ఫామ్ పైకి నెట్టివేయడం వలన కదులుతున్న రైలు చక్రాల మధ్య పడిపోయారు. అతని కాళ్ళు తీవ్రంగా గాయపడ్డాయి. అతన్ని ఆసుపత్రికి తరలించారు. నాకు వార్త అందినప్పుడు భయపడటానికి బదులుగా నేను ప్రశాంతంగా ఉన్నాను మరియు హృదయపూర్వకంగా ప్రార్థించాను. ఈ శాంతి శ్రీ పరంజ్యోతి భగవతీ భగవాన్ కృపకు నిదర్శనం. ఈ సంక్షోభ సమయంలో నా కుటుంబము మరియు తోటి భక్తుల నుండి నాకు అపారమైన మద్దతు లభించింది. నా భర్తను ఐసీయూలో చేర్చి అనేక శస్త్రచికిత్సలు చేశారు. ఆయనకు క్రమం తప్పకుండా సోమాను అందించేవారు. అద్భుతంగా అన్ని ఆపరేషన్లు విజయవంతమయ్యాయి. ఐదు నెలల్లోనే ఆయన ఆరోగ్యం గణనీయంగా మెరుగుపడి ఒక సంవత్సరం లోపల సాధారణ స్థితికి చేరుకున్నారు. శ్రీ పరంజ్యోతి భగవతీ భగవాన్ రక్షణ మరియు దయ లేకుండా, అన్నింటికంటే ముఖ్యంగా శ్రీ పరంజ్యోతి నాకు ప్రసాదించిన అంతర్గత శాంతి లేకుండా నేను ఈ సవాలుతో కూడిన కాలాన్ని దాటలేనని నాకు ఖచ్చితంగా తెలుసు.
మా జీవితం ఇప్పుడు శ్రీ పరంజ్యోతి భగవతీ భగవాన్ సేవకు అంకితం చేయబడింది. శ్రీ పరంజ్యోతి భగవతీ భగవాన్ వారి కృప, రక్షణ మరియు పరివర్తనకు నేను ఎప్పటికీ వారికి కృతజ్ఞురాలిని. జై బోలో శ్రీ పరంజ్యోతి భగవతీ భగవానికి జై.